అపర కుబేరుడు, బహుళ వ్యాపారాల దిగ్గజ పారిశ్రామికవేత్త ఎలాన్ మస్క్కు భారీ ఎదురు దెబ్బ తగలనుందని అంతర్జాతీయ మీడియా సంస్థ పేర్కొంది. మస్క్కు చెందిన స్టార్లింక్ ప్రాజెక్టులో కీలక ఉపగ్రహం ఒకటి ఒక్కసారిగా కుప్పకూలిందని, ఇది మరో నాలుగైదు రోజుల్లో భూమిపై పడుతుందని పేర్కొంది. దీనికి గాను మస్క్ కొన్ని వేల కోట్ల రూపాయలను పెట్టుబడిగా పెట్టారని, ఆ సొమ్మంతా వృధా కావడంతో పాటు స్టాక్ హోల్డర్లపైన ఈ ప్రభావం పడనుందని అంతర్జాతీయ మీడియా వ్యాఖ్యానించింది. స్టార్లింక్ అనేది మస్క్ ప్రారంభించిన అంతర్జాతీయ ప్రాజెక్టు. దీని ద్వారా ఉపగ్రహాలను అంతరిక్షంలోకి పంపించి ప్రపంచవ్యాప్తంగా గూగుల్కు పోటీ ఇవ్వగల ఇంటర్నెట్ వ్యవస్థను ఆవిష్కరించాలని ఆయన భావించారు. దీనికి సంబంధించి ఇటీవలే భారత్తోనూ ఒప్పందాలు చేసుకున్నారు. ఇంటర్నెట్ సహా ఇతర IT సేవలను కూడా తన అంతరిక్ష కేంద్రం ద్వారా ఇవ్వాలన్నది ఆయన ప్లాన్. ఈ క్రమంలోనే పలు ఉపగ్రహాలను ఆయన ప్రయోగించారు. దీనిలో ఒకటి Satellite three five nine five six. అయితే ఇది ఒక్కసారిగా కుప్పకూలడం ప్రారంభించింది. ఈ నెల పదిహేనున మొదలైన ఈ సమస్య మరో నాలుగైదు రోజుల్లో భూమిపై పడుతుందని స్టార్లింక్ సంస్థ వెల్లడించింది.